ఎవడు బాబాయ్ ఆడు? ఆడి దగ్గర కదనమంటావు?
బాబాయ్, ఎవరి దగ్గర ఏ విషయం ఉంటుందో ఎవరికి తెలుసు? ముందు వాడిని కథ మొదలు పెట్టిని.
సార్ వస్తున్నానండి
నువ్వేంటే దిక్కులు చూస్తావు? రా రా కూర్చో బాబాయ్. దా కూర్చో.
సార్. నేను ఆయన ఫ్యాన్ అండి. ఆయన పక్కన అలా కూర్చుంటానండి, కింద కూర్చుంటాను సార్.
సర్లే మొదలుపెట్టు.
ఓం శ్రీ ఆంజనేయ నమః. సార్ ఇప్పుడు ఎత్తంగానే
ఎత్తంగానేనా? ఏంటి ఎత్తేది?
తెర సార్. మా ఊళ్ళో బొమ్మ వేసే ముందు తెరెత్తుతారు కదండి, అదే సార్.
నువ్వెవరి దగ్గర పనిచేసావు?
డైరెక్టర్ నాగేశ్వరరావు గారి దగ్గరండి.
నాగేశ్వరరావు గారి దగ్గర. బాబాయ్
హలో, ఎవరు?
నమస్తే సార్. నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నానండి.
నమస్తే సంతోష్, బాగున్నావయ్యా?
బాగానే ఉన్నాను సార్. ఏం లేదు సార్, మీ దగ్గర ఏయ్ నీ పేరేంటయా?
బలరామ్ అండి.
బలరామన్ ఎవరన్నా పనిచేశారండి?
బలరామన్ మన దగ్గర ఉన్న పనిచేశారంటయ్యా?
బలరామా? ఆడే సార్, చేరగానే డైరెక్టర్ అయిపోతానన్నాడే.
ఆడు చాలా అతికాళ్ళయ్యా. అసలు ఇలాంటి వాళ్ళ వల్లే ఇండస్ట్రీలో సర్వనాశనం అయిపోతుంది. ఇవాళ చేరాడనుకో, రేపు మార్నింగ్ కల్లా డైరెక్టర్ అయిపోదాం అనుకుంటాడు. Over ambitious fellow. అలాంటి వెధవల్ని దగ్గర చేరనిమాక.
అలాగే సార్, thank you sir.
అర్థమైంది అర్థమైంది.
నా గురించి బాగా చెప్పారా సార్?
ఆయన దగ్గర ఎన్ని రోజులు పనిచేసావయ్యా?
మూడు నెలలు పనిచేశానండి.
మూడు నెలల?
అవునండి.
మూడు నెలలు పనిచేసి సినిమా ఎటు తెస్తావయ్యా?
ముందు కథ వినండి సార్. కథ చెప్పే పద్ధతిలో మీకే తెలిసిపోతుంది కదండి బాగా చేయగలను లేదో.
కథ బాగా చెప్పొచ్చు, కానీ సినిమా సరిగ్గా తీయపోతే అసలు ఎక్స్పీరియన్స్ లేకుండా ఎట్ట తీస్తావా?
ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా మణిరత్నం, రామ్ గోపాల్ వర్మ సినిమాలు తీయలేదా? సూపర్ హిట్లు కొట్టలేదా?
వాళ్ళు రామ్ గోపాల్ వర్మ, మణిరత్నములు, వాళ్ళతో నీకు పోలికేంటి?
ఇప్పుడు వాళ్ళకి పేరు వచ్చింది కానీ ఒకప్పుడు వాళ్ళు కూడా నాలాంటి బలరాంలే కదండి.
ఏ ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు నీకేం తెలుసని ఒక సినిమా కూడా తీయకుండా?
అసలు సినిమాలు తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకే ఎక్కువ తెలుసు సార్. సార్ సార్ కథ వినండి సార్, కథ వినండి సార్, కాళ్ళు పట్టుకుంటాను.
నేను చేయనయ్యా. ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళతో సినిమా చేసేది ఫ్లాప్ అయితే నా భవిష్యత్ ఏమవుద్ది?
మీ ఎనిమిది సినిమాలు వరుస హిట్లు, తొమ్మిదోది అట్టర్ ఫ్లాప్ అయింది. మీ భవిష్యత్తుకి ఏమన్నా తేడా వచ్చిందా సార్? సినిమాలు చేస్తూనే ఉన్నారు కదా సార్.
ఎవరు చెప్పారా నీకు? ఎవరు చెప్పారా నీకు ఆ సినిమా ఫ్లాప్ అని? నూట ముప్పై ఆరు సెంటర్లో యాభై రోజులు ఆడింది తెలుసా? అదొక కొత్త రికార్డు.
ఎక్కడ ఆడింది సార్? ఆడిచ్చారు. అయినా మీరు ఇలాంటి చెంచగాళ్ళని నమ్మద్దు సార్. మేము మీ ఫ్యాన్స్, నిజమే చెప్తామండి.
ఏంట్రా తొక్కలో ఫ్యాన్స్?
వద్దు సార్, ఫ్యాన్స్ ఏమనద్దు సార్. మీ సినిమా రిలీజ్ అయితే కటౌట్లు కట్టేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీ సినిమా హిట్ అయితే కాల్ ఎగరేసుకుని తిరిగేది ఈ ఫ్యాన్సే సార్. మీ సినిమా ఫ్లాప్ అయితే అవమానంతో తలదించుకునేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీకేంటి సార్ హీరోలు హైదరాబాద్లో హ్యాపీగా తిరుగుతూ ఉంటారు, మేమే బయట మొహం చూపించుకోలేక ఇంట్లో దాక్కుంటారు సార్ ఈ తొక్కలో ఫ్యాన్స్. సార్ అసలు మీ సినిమా అట్టర్ ఫ్లాప్ సార్.
బాబాయ్ నువ్వు అప్సెట్ అవ్వకు, నువ్వు చెప్పే కదా మేము వినాం, బయటికి వెళ్ళు.
సార్ మీరు వినకపోతే నాకు భవిష్యత్తు లేదండి. మీతో సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేస్తానని శపథం చేసి వచ్చానండి. అదే కనుక జరగకపోతే ఇది తాగి చచ్చిపోవడం తప్పితే వేరే గతి లేదు సార్.
ఏంటి ఇదో ఒక టైపు డ్రామానా? అంటే నువ్వు చెప్పే కథ మేము వినకపోతే ఇది తాగి చచ్చి మమ్మల్ని పోలీసులు పట్టించి బొక్కలు దించాలని నీ ఎదవ ఐడియా.
అయ్యో కాదు సార్, మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తానండి?
ఇదో టైప్ బెదిరింపా?
జరగబోయే నిజం చెప్తున్నాను అంతే. ఒకవేళ మీరే కనుక నా సినిమా చేయకపోతే నాకు చావు తప్ప వేరే గత్యంతరం లేదు సార్.
చావరా చావు, దరిద్రం వదిలిపోద్ది.
సార్ సార్ అది కాదు సార్.
ఒరేయ్ ఎక్కడ తెచ్చారా? నిన్ను బయటికి లాక్కెళ్ళండి, ఇటు చావండి రా, వీడిని లాక్కెళ్ళండి బయటికి.
సార్ సార్ నేను చెప్ సార్ సార్ ఒక్కసారి నా కథ వినండి, మీ అన్యాయం అయిపోతానండి. అయ్యా అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా, ఒక్కసారి నా కథ వినయ్యా, చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా మీకోసం తయారు చేశానయ్యా. అయ్యా నా కథ వినయ్యా. నా మాట వినండి అయ్యా, ఒక్కసారి వినండి అయ్యా. అయ్యా, ఈ కథ మీకు చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా నా జీవితం అయ్యా, అయ్యా ఒక్కసారి నా మాట వినండి అయ్యా. ఓకే. సంతోష్ బాబు పక్కన నువ్వు ఒక హీరోయిన్వి, నువ్వు సెకండ్ హీరోయిన్వి. మన సినిమాకి మీరే మ్యూజిక్ డైరెక్టర్, మీరు ఫైనాన్స్ అమ్మా. వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం చెప్పాలి? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా నా వల్ల కాదురా, ఓడిపోయాను. ఓపిక లేదురా, నేను ఇంకా పోరాడలేను.
అరే అక్కడ కూర్చుందిరా.
దాహంగా ఉందిరా.
సర్లే, నీళ్లు తీసుకొని వస్తా, ఇక్కడే ఉండు. అమ్మమ్మ, మా వాడికి నీళ్ళు కావాలి. ఏమా లేదమ్మా, వాడికి దాహంగా ఉందమ్మా.
అయ్యో, తాగే నీళ్ళు కాదయ్యా.
ఇయ్యమ్మా.
అరే నీకు కాదు చెప్తుంటా.
పర్లేదు ఇయ్యమ్మా.
అయ్యో.
ఇగో తాగరా.
వద్దురా, దాహం లేదు,
నీళ్ళు కావాలన్నావు కదరా. ఏ ఇంతలోనే ఏమన్నా తాగినవా? పిచ్చి పిచ్చి మాట్లాడు, తాగు.
వద్దురా వద్దురా.
ఏ తాగమంటే తాగవే, తాగరా తాగమని చెప్తే అర్థం కాదు. వాడేదో అన్నాడని నీళ్ళు తాగడంట. నీళ్ళు అక్కడ చద్దామనే తాగినాక చావు. తాగు గురక మీకు తాగు. చాలే ఇక పోదాంపా. లే, ఏమైందిరా? పిచ్చి పిచ్చి వేషాలు పదా. బలరాం ఏమైందిరా? రే రే కొప్ప తీసి తాగినా ఏంటి? అబ్బా సత్తావన్నారా? ఎందుకురా ఇలాంటి పనులు చేస్తావు? ఏమండి అన్నా, ఏమండి రండి, మా వాడు విషయం తాగింది రండి బాబు, హాస్పిటల్ తీసుకోవాలి సార్. సార్ సార్ మీకు దండం పెడతాను. ఆటో ఆపండి అయ్యా, ఆటో సార్ సార్ మా వాడు సార్ ఆ విషయం తాగింది, పట్టుకోండి సార్. ఆపండి. సార్ ఎక్కించండి సార్, తొందరగా ఎక్కించండి సార్, తొందరగా. ఆటో అన్నా, ఇక్కడ నుంచి ఎక్కర్లేదన్నా, హాస్పిటల్ తీసుకెళ్ళన్నా. కాపాడుతున్నాను, త్వరగా రండి. గట్టి పట్టుకో, నిదానం అన్నా, జాగ్రత్త. ఒరేయ్ కళ్ళు తెరవరా. డాక్టర్ గారు జాగ్రత్త. అది కాదమ్మా, మా వాడు. డాక్టర్ గారు, మా వాడికి ఎలా ఉంది?
తాగింది చాలా ప్రమాదకరమైన విషం, కానీ సమయానికి నీళ్లు తాగించడం వల్ల అది పలచబడింది. ఏమైనా ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ చెప్పలేం.
అమ్మా, నాన్న,
చూసావా, అనవసరంగా పెద్దలతో పెట్టుకుని ప్రాణం ఎత్తేసుకున్నావు.
నాన్న,
ఈ పట్టణ పళ్ళు మళ్ళీ అంటే వాళ్ళు బతకనీరు అయ్యా. దేవుడు దేవుళ్ళు ఎట్లా బతికావు, నీకేమన్నా అయితే మేము బతకలేవరయ్యా. వద్దురా, మనకి ఈ సినిమా గోలొద్దురా నాన్న. రా, మన ఊరు పోదాం, రారా రారా. నా మాట ఏంట్రా, మనం బతుకుంటే చాలురా, అడుక్కొని తినని బతకొచ్చురా నాన్న. రారా, మన ఊరు పోదాం, రారా, రా వచ్చే.
ఎక్కడికి రా?
ఊరుకమ్మా.
నీతో సినిమా చేయరంటే ఓడిపోయానని ఒప్పేసుకుని విషం తాగేస్తావా? సిగ్గు లేదురా నీకు? నీకు చదువు లేదనే కదా ఆడు నీతో సినిమా చేయనన్నాడు, అందుకే ఆడుతోనే సినిమా తీయాలి. నీకు డబ్బు లేదనే కదా ఆడు నీతో సినిమా చేయనన్నాడు, కాబట్టి ఆడుతోనే సినిమా తీయాలి. నీకు నీకేం చేత కాదనే కదా ఆడు నీతో సినిమా చేయనన్నాడు, నువ్వు వాడితోనే సినిమా తీయాలి. ఆడి కాళ్ళు పట్టుకుంటావో, కొడతావో, తిడతావో, భయపడతావో, బతిలాడతావో, బుజ్జగిస్తావో, మోసం చేస్తావో నాకు తెలీదు. ఏమైనా సరే నువ్వు వాడితోనే సినిమా తీసి తీరాలి. సినిమా తీసి వచ్చే దీపావళి నాటికి రిలీజ్ చెయ్యాలి. చెయ్యకపోతే అదే పండగ నాడు నీ గొంతులో విషం పోసి నేనే చంపేస్తాను. రావయ్యా. నా ఆరు కారు మొత్తం పన్నెండు గాజులు తెచ్చి నాకు ఇస్తానన్నా, తేకపోయావో.
హలో, ఎవరు?
దర్శకరత్న దాసరి నారాయణరావు.
గురుగారు సార్ నమస్తే సార్.
సంతోష్ ఉన్నాడా?
ఉన్నాడు సార్, ఇస్తాను. ఎవరు? దర్శకరత్న దాసరి గారు.
హలో నమస్తే సార్, నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నాను సార్.
నేను దాసరి నారాయణరావుని కాదు, బలరాంని మాట్లాడుతున్నాను. మెడబెట్టి ఇంట్లోంచి బయటికి గెంటేసరే అదే బలరాంని మాట్లాడుతున్నాను. ఏయ్, ముందు నేను చెప్పేది వినండి. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మీతోనే సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేసి తీరుతాను. దానికి మీ ఆశీర్వాదం కావాలి. Hero Santosh Babu, heroine Sujatha, villain Sudhakar. భోజనాలు
విలన్ ఇంకెవరు దొరకరా?
విలన్ చాలా మంది దొరుకుతారా, మనకే యాసాలు దొరకవు.
భోజనాలు మైక్రోసాఫ్ట్, పాటలు మహాకవి ఫ్రీ ఫ్రీ, సంగీతం రహమహాదేవన్, పోరాటాలు బాంబ్ బ్రదర్స్. ముఖ్యంగా మనం సినిమా తీయాలంటే కావాల్సింది కెమెరా. అదెక్కడి నుంచి వస్తుంది?
అద్దె పడేస్తే బోల్డని కెమెరా.
మరి కెమెరామెన్?
ఒరేయ్, తీసుకొచ్చినోడే తీస్తాడు.
అట్లా కాదురా, దానికి సపరేట్ గా ఉంటారు.
కృష్ణనగర్ లో కృష్ణా స్టూడియోస్ ఓనరు కృష్ణ కృష్ణ అని మా బంధువుల అబ్బాయి ఒకడున్నాడు. వాడు స్టిల్స్ బ్రహ్మాండంగా తీస్తాడు. కానీ మరి సినిమా తీయగలడో లేదో, అసలు ఒప్పుకుంటాడో లేదో.
ఏమా ఇంకో చేయి ఎక్కడ పెట్టుకున్నా?
Sorry sir.
రే సింగరేణి, కొంచెం ముందు తీసుకురారా. రే అమ్మాయిని కదరా light.
Sorry sir.
Next time sir.
నేను వచ్చి చెప్తానమ్మా. రే సింగరేణి, కెమెరా తీసురా.
అలాగే సార్.
ఇంకా కవర్ చేయడానికి ట్రై చేయొద్దు. పట్టారా, ఎక్కడ పెట్టు, పట్టుకో. పోజ్. నైస్. కవర్ చేస్తేనే బాగుండేదేమో.
వీళ్ళంతా మన కుర్రాళ్ళు.
నమస్కారం సార్.
పాస్పోర్ట్ ఫోటోలా ఆ మూల మీద డబ్బా స్టూడియో ఉంది, అక్కడికి వెళ్ళి తీయించుకోండి.
ఎప్పుడు టిక్కు టిక్కు అంటూ నొక్కుంటూ కూర్చుంటావా? జీవితాంతం చీకట్లోనే ఉంటావా? ఇంకా వెలుగులోకి రావా? బ్రహ్మాండమైన సినిమా సెట్ చేశాను, నువ్వే కెమెరామెన్వి, వాడి డైరెక్టర్.
నేను కెమెరామెన్ గా సూపర్ బ్రేక్ కోసం చూస్తుంటే నువ్వు ఇలాంటి తొగడ ప్రొడ్యూసర్లు తీసుకొస్తావా?
తొగడగడ వాళ్ళ హీరో ఎవరో తెలుసా?
ఎవడో బొగడాగడ అయి ఉంటాడు. మీరు మొక్కలాడి చెప్పండి.
సంతోష్ బాబు వాళ్ళ హీరో.
సంతోష్ బాబా అంటే ఆంధ్ర అమితాబ్.
అవునండి,
రికార్డులు రారాజు.
ఆయనే సార్.
ఆయన డేట్లు ఇవ్వటం, ఈడు సినిమా తీయటం, నేనేమో వెర్రి. నేను నమ్మను. కొంచెం వెనక్కి తిరగడమ్మా.
సరే నీ కర్మ. రే పదండ్రా, నంబర్ వన్ కెమెరామెన్ గోపాల్ రెడ్డి దగ్గరికి వెళ్దాం.
మావయ్య మావయ్య, నిజంగా సంతోష్ బాబే హీరో అయితే నేను కెమెరా ఫ్రీగా చేస్తాను.
చెప్పైనా ఒప్పుకుంటాడని.
కాకపోతే నాకు లక్ష రూపాయలు ఇవ్వాలి.
Okay sir.
వీడోడు మధ్యలో ఓకే అన్నాక అబ్బా. ఓ Nice to meet you sir.
Balaram sir.
Cinema తీయడానికి కావాల్సిన అన్ని సెట్ అయినరా, డబ్బులు ఒకటే సమస్య.
అప్పు చేస్తే పోలే.
వెరీ గుడ్ ఐడియా రా, తీసుకొచ్చే.
నా ఫేస్ కడతారా బాబు,
లేకపోతే మా ఫేసులకి ఇస్తారా? ఏం
డబ్బులే కదా, గన్ లాంటి ఐడియా.
అతడు వాడిన గండం ఇతడి దగ్గరికి ఎలా వచ్చిందబ్బా?
అతడెవడు ఇతడెవడరా?
అతడంటే మహేష్ బాబు, ఇతడంటే ఈడే వేస్ట్ ఫెలో.
అతను మహేష్ బాబు వాడిన గన్నా
మాసులో నాగార్జున కూడా వాడాడు, శంకర్రాజులో చిరంజీవి కూడా వాడాడు.
అవునా?
అంకుల్ అంకుల్ నాకు గన్నివరా?
నీకేమన్నా పిచ్చా? అది గన్న అనుకున్నావా తినేది అనుకున్నావా?
ఈడ గన్ని అట్లే.
ఒక పాలానికి ఆడుకొనిస్తాడు.
అదేమన్నా పాకీ తోటి టోకెన్ అనుకున్నావేంటి? తుపాకీ ప్రాణం పోతుంది.
అయ్యా, బొమ్మ తుపాకీకే ప్రాణం పోతుందా? ఈ సోంటి మేము మస్తు చూస్తున్నాం, అట్లెట్లా పోతుంది నేను బి చూస్తా. రేయ్, ఆడికి
ఇస్తే ప్రాణం పోద్దమ్మా.
ఇయ్యకపోతే నీ కమల ఖాళీ చేపించేస్తా. రే నువ్వు ఇవే ఆడికి
తీసుకుంటే తీసుకున్నావు కానీ ఇది మాత్రం నొక్కొద్దు.
నేను నొక్కుతా.
అది కాదు,
ఏమైతది?
నొక్కద్దన్నాడు కదా.
రాదు సప్పుడుగా అంకా. నువ్వు వద్దు బిడ్డ.
ఇది నొక్కొద్దురా.
అందరు పక్క జరగండి. వన్ టూ త్రీ.
వద్దురా అమ్మో చంపేశాడు నాయనో.
చచ్చాడు
కాదు, చంపాడు కాదు, చంపించింది.
నిన్ను నొక్కొద్దన్నానండి.
ఇంట్లో మనవాని, ఇంట్లో పింగిలేలా, ఇంట్లో బొబ్బలేలా.
ఆ తుపాకీ తువ్వాలి తప్పరా.
ఏమిటికి?
రేపు పోలీసులు వచ్చి పట్టుకుంటే ప్రూఫ్ కావాలిగా. ఏలు ముద్దర్లు.
సన్న పిల్లగాడు దీన్ని కూడా పట్టుకుపోతారా?
వాడిని ఏం చేయరు. వత్తద్ది అంటే నాకు తెలియదా అన్నావు కదా, నీకు ఊరే చిన్న పిల్లాడి చేత కల్పించావు. నువ్వు అసలు తల్లివా?
నాకు నాకు ఊరేస్తారా?
మీరు తల్లి లాంటి పిల్లాడు అవుతాడు.
గట్టిగా ఏడవకండి రా, వింటే పోలీసులు వస్తారు.
నాకు కాలు చేతులు ఆడతలేవు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఈ శవాన్ని మాయం చేయాలి.
మాయం చేయాలా? ఎట్లా?
తీసుకెళ్లి కడపలో పడేయాలి.
కడపనా? గంత దూరం ఏమిటికి? గీనే ఉన్నది బొద్దల గడ్డ.
అబ్బా, అక్కడ బాంబులు శవాలు కామన్. కడపలో ఆదికేశవరెడ్డి, ఇంద్రసేనారెడ్డి అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ప్రతి శుక్రవారం బాంబులు వేసుకుంటా ఉంటారు. ఈ శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పడేసామనుకో, ఆ శవాలతో కొట్టకపోద్ది. ట్యాక్సీకి డబ్బులు ఇస్తే శవాన్ని తీసుకుపోతాం అమ్మా.
ఎంత ఖర్చు వస్తుంది?
యాభై వేలు అంతే.
యాభై వేలు?
దేనికైనా ధర్మం ఉండాలి. అంతెందుకురా, నలభై తొమ్మిది వేల ఐదు వందలు చాలు.
గదేమి సాబు?
నలభై వేలు ట్యాక్సీకి, తొమ్మిది వేలు బాంబుల వాళ్ళకి, ఐదు వందలు పాపం శవాలు మోసే వాళ్ళకి.
గిపీన్ గారు బస్సులో తీసుకుపోవచ్చు కదా.
బస్సు ఎందుకు, పోలీసులు చెప్పి శవాన్ని ఫ్రీగా తీసుకెళ్తారు జీప్ లో. దోలు తీరిపోద్ది.
అమ్మా దోలు తీరిపోద్దంటే పైసలు ఇచ్చేవే.
నువ్వు పోయి ఇదంతా నీ దిక్కెల్లా వచ్చింది. గాడిగా పెద్ద మనిషి చెప్తానే ఉన్నాడు, వత్తొద్దురా వత్తొద్దురా అని. నేనొత్తుతా నేనొత్తుతా అని ఒత్తి తెచ్చినావు. మీకెళ్ళి దుమ్మంటావు దూరంటావు. నీ నోట్ల మన్ను వడా, నీ ఇంట్లో పీరిగెల్లా. ఇదంతా నీకెల్లా వచ్చింది. నా కడుపులో షరపుట్టినావు. నడువురా లోపలికి నడువు.
లచ్చమ్మ ఏడుకుందిరా?
నువ్వు వచ్చేస్తుంది.
ఇగో యాభై వేలు.
యాభై వేలు నాకెందుకు? ఇదిగో ఐదు వందలు. నేనే పని చేసినా నిజాయితీగా చేస్తాను.
చల్లగా బతుకు నూరేండ్లు.
రేపు పొద్దున్నే ఏడింటికల్లా టిఫిన్లు చేసి ఇక్కడి నుంచే షూటింగ్ బయలుదేరతాం.
నువ్వే జాగ్రత్తగా చూసుకో.
అలాగే.
బలరాం, డైలాగ్స్ అన్ని వచ్చారా?
Very good.
Balaram, నా డ్రెస్సులన్నీ రెడీ. ఒకసారి డైలాగ్ చెప్తే నేర్చుకో.
ఈ డైలాగ్స్ అన్ని సుధాకర్ నేర్పిస్తాడు. ఒరే డైలాగ్స్ అన్ని నేర్పించే.
ఓకేరా.
కెమెరా రెడీయారా?
అన్ని ఓకేరా, కానీ సంతోష్ బాబు హీరో అని అందరూ చెప్పేశావు, వాడా ఒప్పుకోలేదు. అంటే వేరే హీరోని పెట్టి తీస్తున్నావా?
చాలా ఇంకా కావాలి. ఇగో ఇదిగో పెట్టుకో. వద్దా? అయ్యో ఇది తిరుగు, టెస్ట్ చేద్దాం. బుజ్జి ఓ అబ్బా.
వినిపించిందిరా.
సార్ ఇప్పుడు సంతోష్ బాబు ఇట్టించి కారులో వస్తారు. సీన్ మొత్తం ఇక్కడే జరుగుతుంది. మీరు కెమెరా గోడ పక్కన పెట్టుకోండి.
ఒరే సింగరేణి, కెమెరా గోడ పక్కన పెట్టరా.
సార్. సరే సార్.
సార్ పసుపు గుడ్డు ఊపగానే కెమెరా ఆన్ చేయండి, ఎర్ర గుడ్డు ఊపగానే కెమెరా ఆఫ్ చేయండి.
ఇదే ఎంత కొత్తగా ఉంది, ఇంకా కథ ఎంత కొత్తగా ఉండదు సార్.
అవును సార్.
ఎక్కడ పెట్టారు సార్ ఈ టాక్టీస్?
మొన్న ట్రైన్లో గార్డు ఊపుతుంటే చూశాను సార్.
అబ్బా, రియల్ లైఫ్ లో ఇన్స్పైర్ అయ్యారనమాట.
అవును సార్.
ఈవేళ గొడ్లు ఊపుతున్నారు కానీ రేపు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తారు.
బాబు అంతా రెడీ బాబు. చిచ్చి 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 ఫ్యాన్స్ ప్రాబ్లం లేదు బాబు, కెమెరా చాటుకు పెట్టాం. వచ్చేయండి, ఉంటాను. సార్ సార్ సంతోష్ బాబు గారు వస్తున్నారంట, మీరు వెళ్ళి రెడీ అవ్వండి.
ఫోన్ చేశారా?
అవును సార్.
వెళ్తున్నాను.